శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అమ్మవారి అన్ని స్వరూపాల్లోకి అత్యంత సుందర లలితా మహా త్రిపుర సుందరి ఆ అమ్మవారి ఎలా ఆవిర్భవించారో ఈరోజు చెప్పుకుందాం పరమేశ్వరుణ్ణి కామవికారానికి లోన్ చేద్దామని మన్మధుడు ప్రయత్నిస్తే అప్పుడు శివుడు కంటిమంటల్లో మన్మధుడు కాలిపోయాడు కదా ఆ మన్మధుడి బూడిద కుప్ప నుంచి ఒక ఆసురీ శక్తి ఉద్భవించినవాడే భండాసురుడు అడు చేసి మహాశక్తుల్ని సంపాదించుకుని బయుడి చేత శూన్యకం అనే ఒక నగరాన్ని నిర్మింపజేసుకున్నాడు ఇంకా అక్కడి నుంచి బలగర్వంతో దేవతలందరినీ ఓడించేశాడు అక్కడతో ఆగల సృష్టిలో ఏ రాక్షసుడు చేయని ఒక దారుణమైన పనిచేసాడు ఏమిటంటే దేవజాతిని బాధించాలంటే రహితుల్ని చేయాలి అని పురుషులందరిలో పురుషత్వాన్ని తొలగించి నపుంసకుల్ని చేశాడు స్త్రీలందరిలో రసక్షయం చేసి వాళ్లలో ఏ కోరిక లేకుండా తయారు చేసాడు దానివల్ల సృష్టి ఆగిపోయింది దీన్నే కామప్రలయము అని పిలుస్తారు ఇప్పటిదాకా సృష్టిలో ఏ రాక్షసుడు చేయని పని మూడు లోకాలు అల్లాడిపోయాయి దేవతలందరూ త్రిమూర్తి